దేశంలో వచ్చే ఏడాది జరగనున్న నియోజకవర్గాల పునర్విభజనతో దక్షిణాది రాష్ట్రాలకు తీరని అన్యాయం జరుగుతుందని రాజకీయ పార్టీలు అభిప్రాయపడ్డాయి. అసెంబ్లీ కమిటీ హాలులో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నిర్వహించిన అఖిలపక్ష సమావేశానికి బీజేపీ, బీఆర్ఎస్ మినహా మిగిలిన రాజకీయ పార్టీల ప్రతినిధులు హాజరయ్యారు. నియోజకవర్గాల పునర్విభజనతో దక్షిణాది రాష్ట్రాల్లో ప్రధానంగా తెలంగాణ నష్టపోతుంది. ఆ ప్రమాదాన్ని ఎలా ఎదుర్కోవాలనే అంశంపై చర్చలు, ఆలోచన చేయాలని సమావేశానికి హాజరైన రాజకీయ పక్షాలను డిప్యూటీ సీఎం కోరారు. సమావేశానికి హాజరైన నేతలంతా ఇచ్చిన సమాచారం మేరకు భవిష్యత్తులో ఈ అంశంపై ఎలా ముందుకు వెళ్లాలో ప్రణాళిక తయారు చేసుకునే అవకాశం ఉంటుందన్నారు. జనాభా ప్రాతిపదికన నియోజకవర్గాల పునర్విభజన ఏర్పాటును వ్యతిరేకిస్తూ అసెంబ్లీలో చర్చించి ఏకగ్రీవ తీర్మానం చేసి కేంద్రానికి పంపాలని ఎంఐఎం పక్ష నేత అక్బరుద్దీన్ ఓవైసీ అభిప్రాయం వ్యక్తం చేశారు. శాస్త్రీయ విధానం కనుగొనే వరకు పునర్విభజన అంశాన్ని వాయిదా వేయాలని కేంద్రాన్ని కోరనున్నట్లు పలువురు నాయకులు వెల్లడించారు. దేశంలో ఆందోళనకు దారి తీయకుండా కొంతకాలం ఇదే విధానం కొనసాగించాలని, నియోజకవర్గాల పునర్విభజనపై కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయకపోతే ప్రమాదం ఉందన్న స్పృహ కలగజేయాలని సీనియర్ నేత జానారెడ్డి అభిప్రాయపడ్డారు. పునర్విభజనకు సంబంధించి ఉన్న ఆందోళనపై అన్ని పార్టీలతో చర్చించినట్టు తెలిపారు. పార్టీల గైర్హాజరు తాత్కాలికమే అన్న జానారెడ్డి భవిష్యత్తులో ఇలాంటి సమావేశాలు మరిన్ని జరుగుతాయని చెప్పారు. ఆ సమావేశాలకు అన్ని పార్టీలు కలిసి వస్తాయని జానారెడ్డి ధీమా వ్యక్తం చేశారు.